ప్రత్యేకతను చాటుకొని అనేక రంగాల్లో సేవలు అందిస్తూ ఎవరికి ఏ ఆపదున్నా హెచ్ఆర్పిఎస్ తరఫున వికారాబాద్ జిల్లానంతా తన గుప్పిట్లో పెట్టుకొని నడిపిస్తున్న జనగామ వెంకటరెడ్డి గారు హెచ్ఆర్పిఎస్ నేషనల్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్నారు. వారి సేవలకు గుర్తింపు గాను ఈ సేవారత్న అవార్డు వారికి అందించడం జరుగుతుంది. జనగామ వెంకటరెడ్డి గారు హెచ్ఆర్పిఎస్ నేషనల్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తూ అనేక మందికి స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. ఈ హెచ్ఆర్పిఎస్ సంస్థ అనేది కులమతాలకు అతీతంగా సేవలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరిని గుర్తించాలనే మంచి ఉద్దేశంతో ఈ అవార్డ్స్ అందించడం జరుగుతుంది. కాబట్టి అందరూ చిరునవ్వుతో అన్ని విషయాలను మర్చిపోయి సేవే పరమావధిగా భావించి అవార్డు స్వీకరించి భవిష్యత్తులో కూడా మరిన్ని సేవలు అందించాలి. తల్లం శ్రీనివాస్ గుప్తా గారు తల్లం శ్రీనివాస్ గుప్తా గారు జై ఆర్యవైశ్య సేవా సమితి అమావాస్య ప్రసాద వితరణ మోతీనగర్ లో నిరంతరం నిరంతరం కొనసాగిస్తున్నందుకు గాను తల్లారి శ్రీనివాస్ గుప్తా గారు తల్లారి శ్రీనివాస్ గుప్తా గారు తల్లం శ్రీనివాస్ గుప్తా గారు.